Kiran గారు, Kiran గారు ఇక్కడ మీరు పవన్ కళ్యాణ్ గారు ఓజీకి ప్రీ రిలీజ్కి వచ్చినట్లుగా మీరు రెడీ అయ్యి వచ్చినట్లుంది.
అమ్మ హాయ్ అండి.
వాళ్ళే సూటు డ్రెస్ అంతా ఇచ్చారు అని చెప్తున్నారు.
నాకు మధ్యాహ్నం వరకు తెలియదండి. చెప్పాను నేను ఎప్పుడు మీరు గమనిస్తే ఏదో చెక్ షర్ట్ వేసుకొని నార్మల్గా వస్తాను.
ఎస్, అవును.
మా హీరో ఇలా ఉండాలని చెప్పి మా ప్రొడ్యూసర్ గారు కాస్ట్యూమ్ పంపారు, వేసుకొచ్చాను.
అంటే కావాలని డిజైన్ చేశారా రాజేష్ గారు? కావాలని డిజైన్ చేశారా?
ఇదిగోండి, మీ ఇద్దరం వేసుకున్నాం హీరో గారు. నెక్స్ట్ ఈవెంట్లో మా డైరెక్టర్ గారు అందరం వస్తాం.
సో కిరణ్ గారు, మీరు కూడా చాలా కష్టపడి ఇండస్ట్రీలో చాలా ఆటుపోట్లు ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చారు. ఒక హీరోగా చాలా కష్టపడి వచ్చారు. లాస్ట్ టైం నేను ఒక ప్రెస్ మీట్లో Pradeep Ranganathan గారిని ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. హీరోగా ఆయన చాలా కష్టపడి వచ్చాడని ఆ కష్టాన్ని చెప్పాలి అనుకున్నాను, కానీ ఆయన్ని డీగ్రేడ్ చెయ్యాలి అనుకోలేదు. ఇప్పుడు మీరు కూడా సేమ్ అట్లనే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక ఇండస్ట్రీలో ఒక సక్సెస్ఫుల్ హీరోగా రన్ అవ్వాలి అంటే అది ఆషామాషి కాదు. మీరు చాలా ఫేస్ చేసి వచ్చారు. ఏం చెప్తారు దాని గురించి ఒక హీరోగా?
నన్ను అడగండి అమ్మా పర్లేదు, కానీ పక్క స్టేట్ నుంచి ఓ హీరో వచ్చినప్పుడు అలా కించపరిచే క్వశ్చన్లు అడగడం మంచిది కాదని నా ఫీలింగ్.
ఎస్ ఎస్,
తప్పుగా కాదు, నన్ను అడిగితే మీరు కానీ నేను కానీ మనం మనం ఒకటమ్మా. మీరు నన్ను ఒక మాట అన్నా పడతాను, నాకు ఏదైనా ఒక మాట చెప్పినా పడతాను. పక్క స్టేట్ నుంచి ఒక హీరో మన దగ్గరకు వచ్చినప్పుడు మీ లుక్స్ ఇలా ఉన్నాయేంటి అని చెప్పి అలా కించపరచడం అయితే నాకే చాలా బాధగా అనిపించింది.
మీరు క్వశ్చన్ పూర్తిగా విన్నారా కిరణ్ గారు? మీరు క్వశ్చన్ చాలామంది కట్ చేసి పెడుతున్నారు, అది విన్నారా పూర్తిగా? చాలామంది జర్నలిస్టులు కూడా ఒక పిఆర్ కంటెంట్ని యాడ్ చేయడం కోసము జర్నలిస్టులో ఎంకరేజ్ చేసి ఏదో చేస్తున్నారు. ఓకే, అదంతా వేరే విషయం. అసలు క్వశ్చన్ పూర్తిగా విన్నారా? కట్ చేసిన క్వశ్చన్ విన్నారా?
మీరు అన్నదమ్మా ఇప్పుడు లేదు, నేను పూర్తిగా విన్నానమ్మా. అంటే నా ఉద్దేశం ఏం లేదు, విత్ రెస్పెక్ట్ you అండి, విత్ రెస్పెక్ట్ you నేను అడిగింది ఏంటంటే, నేను అన్నది ఏంటంటే, నిజంగా పక్క స్టేట్ నుంచి ఒక హీరో ఇక్కడికి వస్తున్నారు అంటే మన రెస్పెక్ట్ దాన్ని.
ఇక్కడ పక్క స్టేటా బాలీవుడ్ అని ఉండదండి. అతన్ని నేను ఏం అడిగాను అంటే, మీకు సరే నేను ఒక విషయాన్ని అయితే అందరికీ చెప్పాలనుకుంటున్నారు కిరణ్,
ఒక్క నిమిషం, సారీ అండి, సారీ, మీరు అడగండి ప్లీజ్, ప్లీజ్ మీరు అడగండి, మీరు అడగండి అండి, sorry.
కిరణ్ గారు,
నేను ఒక హీరో కష్టపడిన దాన్ని చెప్పించాలి అనుకున్నాను, కానీ ఆయన నేను తక్కువ చేయాలనే ఉద్దేశం నాకు లేదు.
Okay
ఇది మీరు ఒక కష్టపడిన హీరోగా మీకు తెలుస్తుంది కాబట్టి మాత్రమే నేను ఈ రోజును కూడా మిమ్మల్ని అది గుర్తు చేస్తున్నా, అంతే. ఇంతకు మించి ఇక్కడ ఏం లేదండి.
thank you so much, thank you అండి, thank you, thank you.
Naresh గారు సార్, ఇప్పుడు వరకు ఇన్ని వందల క్యారెక్టర్.